పొద్దు పొద్దున్నే లైవ్లో కన్నీళ్లు పట్టుకుంది తనూజ. ఎక్కడ జరిగింది అంటే ఇదంతా కూడా లైవ్లో చోటు చేసుకుంది. ఇక తనూజకి కాఫీ అంటే ఎంత ఇష్టమో మీ అందరికీ తెలిసిందే. పొద్దున్నే తనూజకి కాఫీ పడాపోతే తను ఎలా రియాక్ట్ అవుతుందో కూడా ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇక ఇందులో భాగంగానే పాపం తనకి బిగ్ బాస్ ఇచ్చిన కాఫీ పౌడర్ని ఆమె దాచిపెట్టుకుంది. అయితే ఈ కాఫీ పౌడర్ని ఎవరో దొబ్బేశారు, అది కూడా టెనెట్స్ వాళ్ళ నుండి. అయితే పాపం అందరినీ కూడా పిలిచి ముందుగా సుమన్ శెట్టి అన్నను పిలిచి, అన్నా నా కాఫీ పౌడర్ ఎవరన్నా తీయడం చూసావా, నువ్వేమైనా నన్ను ఆట పట్టించడానికి తీసావా అన్నా, నాకు చాలా తలనొప్పి వస్తుందని, పొద్దున్నే కాఫీ తాగపోతే నా నరాలు కట్టయిపోతాయన్నా అంటూ సుమన్ శెట్టిని అడుగుతుంటే సుమన్, అరే చెల్లమ్మ నేను తీయలేదురా, ఎందుకంటే ఆ బాధ ఎలా ఉంటుందో నాకు తెలుసు, నేను అలా ఆట పట్టించనురా అంటూ సుమన్ శెట్టి చెప్పుకొచ్చాడు. ఇక అలాగే భరణి దగ్గరికి వెళ్ళి, నాన్న నాన్న నా కాఫీ పౌడర్ ఎవరో దొబ్బేశారు నాన్న, ప్లీజ్ నాన్న నాకు కాఫీ తాగపోతే బుర్ర మెంటల్ వస్తుంది నాన్న, ఎవరినైనా అడుగు అంటూ భరణికి చెప్పడంతో వెంటనే భరణి ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళి అడుగుతున్నాడు. ఇక ఇందులో భాగంగానే ఇమాన్యుయల్ దగ్గరికి వెళ్ళి, అరే నువ్వేమన్నా ఆట పట్టించడానికి నా కూతురు కాఫీ పౌడర్ తీసావంటే నేనెందుకు తీస్తానన్నా, నాకేం పని పాటు లేదా అంటూ సిల్లీగా మాట్లాడాడు ఇమాన్యుయల్. ఇక అలాగే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరినీ కూడా అడుగుతుంది. ఈలోగా ఎవరు లేదు తీయలేదని చెప్పడంతో తనూజ అయితే చాలా ఎమోషనల్ అయిపోయి కన్నీళ్లు పెట్టుకుంది. దీంతో భరణి గారు ఆమెకి నచ్చ చెప్పే ప్రయత్నం చేశారు. కాఫీ పౌడర్ కదా, నేను ఎలాగైనా బిగ్ బాస్ని అడుగుతాను అంటూ బిగ్ బాస్ కెమెరా దగ్గరికి వెళ్ళి భరణి గారు, బిగ్ బాస్ తనూజ కోసం ఒక్క కాఫీ పౌడర్ పంపించరా, కావాలంటే నాకు ఆఫ్టర్నూన్ వచ్చే మీల్స్ని క్యాన్సిల్ చేయండి అంటూ బిగ్ బాస్కి చెప్పాడు భరణి. అయితే మరి కాఫీ పౌడర్ తీసుకొస్తాడో లేదనేది చూడాలి. ఇక్కడ విషయం ఏంటంటే భరణి గారు తన కూతురు కాకపోయినా సరే తనూజని ఎంత కేరింగ్గా చూస్తారో చెప్పక్కర్లేదు. అలాగే ఏకంగా తన కోసం మధ్యాహ్నం వచ్చే మీల్స్ని తను స్కిప్ చేశాడు కూడా. మరి మీరేమంటారనేది కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.